ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. రిజిస్ట్రేషన్ రద్దు కాకుండా కొంటే హక్కులు పొందలేరు, high court కీలక ప్రకటన అయితే జారీ చేసింది. సో దేని గురించి ఏంటనేది పూర్తి వివరాలు అయితే చూద్దాం మనం. ఒక ఆస్తికి సంబంధించిన మొదటి రిజిస్ట్రేషన్ రద్దు కాకుండా తర్వాత కొనుగోలు చేసిన వారు హక్కులను పొందలేరని high court తీర్పింది అంటే పేర్కొంది. తర్వాత చేసిన రిజిస్ట్రేషన్లో చెల్లవని కూడా స్పష్టం చేసింది. రంగారెడ్డి జిల్లాలో ఒక కేసులో జస్టిస్ నగేష్ భీమపాక ఇటీవల ఒక మేరకు ఈ మేరకు తీర్పు అయితే వెలువరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఉదాహరణ చూసుకుంటే మనకి పట్టి నాగులపల్లిలో నాలుగు వందల అరవై ఎకరాల్లో శంకర్ హిల్స్ లేఅవుట్ అయితే ఉంది. అందులో ఐదు వందల చదరపు గజాలను గోపు నాగమణి తండ్రి పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొనుగోలు చేశారు. పంచాయతీ అనుమతితో వేసిన లేఅవుట్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు దాకా మూడు వేల మూడు వందల ఇరవై ఇరవై ఎనిమిది ఫ్లాట్లు అయితే రిజిస్ట్రేషన్ జరిగింది. వారంతా కలిసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శంకర్ హిల్స్ ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్గా ఏర్పడ్డారు. గత కొద్దిగా అంటే గత ఏడాది ఈ ఫ్లాట్లకు విద్యుత్ కనెక్షన్ కోసం నాగమణి దరఖాస్తు చేశారు. నాలుగు వందల అరవై ఎకరాల్లో కొంత భూమిపై తమకు హక్కులున్నాయని జైహింద్ రెడ్డి తదితరులు పేర్కొంటూ ఆమెకు విద్యుత్ కనెక్షన్ ఇవ్వరాదని, ఆ స్థలం జియో ట్రిపుల్ వన్లో ఉందని ఫిర్యాదు చేశారు. అయితే ఆ ఫిర్యాదు మేరకు విద్యుత్ అధికారులు ఆమెకు కరెంటు కనెక్షన్ అయితే ఇచ్చేందుకు నిరాకరించారు. దాంతో ఆమె న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఇదే పిటిషన్లో జైహింద్ రెడ్డి తదితరులు తమకు ప్రతివాదులుగా చేర్చుకోవాలంటూ కూడా ఇంప్లీట్ పిటిషన్ దాఖలు చేశారు. రికార్డులన్నింటినీ కూడా పరిశీలించిన న్యాయమూర్తి జస్టిస్ గణేష్ భీమపాక అధికారుల తీరును తప్పుపట్టారు. నాగమణి తండ్రి ఐదు వందల చదరపు గజాలను పదిహేను వందల పదిహేను మంది నుంచి కొనుగోలు చేశారని, అంటే గజాలను పదిహేను మంది నుంచి కొనుగోలు చేశారని, ఆయన మాదిరే మూడు వేల మందికి పైగా కొన్నారని, ఆ విషయాన్ని తొక్కిపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముప్పై మూడు ఎకరాలను పది పదిహేను మందితో పదమూడు మంది తమకు విక్రయించారని జైహింద్ రెడ్డి చెబుతున్నారు. ప్రస్తుతం అక్కడ బలవంతమైన వాళ్ళు అంటే బలవంతులైన వాళ్ళు ఆ భూమిపై కన్నేసి తమ బలం తెలివితేటలను ప్రదర్శించారు. అంతా తెలిసే ఎప్పుడో విక్రయించిన స్థలాన్ని ఉద్దేశపూర్వకంగా పదమూడు మంది నుంచి జైహింద్ రెడ్డి తదితరులు కొన్నారు. అందువల్ల జైహింద్ రెడ్డి తదితరులను ప్రతివాదులుగా ఆమోదించలేం అంటూ వారి పిటిషన్ కొట్టివేశారు. వారు వెయ్యి రూపాయలు చొప్పున వెయ్యి రూపాయల చొప్పున high court లీగల్ సర్వీసెస్ కమిటీకి చెల్లించాలన్నారు. పిటిషనర్కు తక్షణం కరెంటు కనెక్షన్ ఇవ్వాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైతే ముందు ఎవరైతే కొన్ కొనుక్కుంటారో వారికి మాత్రమే హక్కులు అయితే చెల్లుతాయి. తర్వాత దాన్ని కొనుక్కున్న వారికి హక్కులు అయితే చెల్లవన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అంటే అలా చెల్లాలంటే ఆ రిజిస్ట్రేషన్ అయితే రద్దు అయి ఉండాలి, ముందు జరిగిన రిజిస్ట్రేషను. సో ఇది బ్రేకింగ్ న్యూస్. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.